భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడా, ప్రియమైన తండ్రి, ప్రార్థనలు ఆలకించువాడా, నీకు వందనాలు. మా దేశంలో మీరు చేసిన గొప్ప గొప్ప కార్యాలను బట్టి మీకు వందనాలు ప్రభా. ఎంతోమంది మీ సేవకుల్ని మీరు పంపించి ప్రభా, ప్రార్థించే వారిని మీరు లేవనెత్తుకొని ఎన్నో ఎన్నో ఘనకార్యాలు మా దేశంలో మీరు చేసినందుకు మీకు వందనాలు. మా దేశాన్ని మీరు ప్రేమిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను ప్రభా. ఈ సమయంలో ప్రభా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న బాపట్ల జిల్లా కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. ఇక్కడున్న 25 మండలాలని 73,048 మంది జనాభాని మీరు జ్ఞాపకం చేసుకోండి. వీరందరూ మీ సువార్త సత్యం చేత సంధించబడి ప్రభా, మారు మనసు కార్యం వారి జీవితాల్లో జరుగునట్లుగా సహాయం చేయండి. ప్రతి విధమైన నామకార్థతను ప్రభా నాయన ఈ ప్రజల్లో నుండి మీరు తొలగించమని వేడుకుంటా ఉన్నాను. ప్రతి సంఘం ఉజ్జీవింపబడి ప్రభా, మీకోసం మీ రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడినట్లుగా సహాయం చేయండి. ఇక్కడున్న ప్రభా నాయన నాయకులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. జ్ఞానంతో ప్రభా, నీతి న్యాయాలతో పరిపాలించలాగున మీరు సహాయం చేయండి ప్రభా. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రభా యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మరింత భారంతో ప్రార్థించగలిగినట్లుగా సహాయం చేయండి. అలాగే ప్రభా, వారి అవసరతలన్నింటినీ మీరు తీర్చమని కోరుకుంటూ ఈ సమయాన్ని మీరు ఇచ్చినందుకు మరొకసారి మీకు స్తుతులు చెల్లిస్తూ, రాబోయే దినాల్లో గొప్ప మేలు, గొప్ప ఉజ్జీవం మా యొక్క ప్రాంతంలో మీరు తీసుకొస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.